హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. లోడ్ ఎప్పుడు దిగినా అన్న?
మార్నింగ్ దిగిందన్న, మార్నింగ్ దిగినాయి, ముప్పై ఆవులు దిగినాయి.
ఓకే, ముప్పై ఆరు దిగినా. రేపు ప్రజెంట్ అయితే జెర్సీ ఉన్నాయి, జెర్సీ ఐదు రకాల బ్రీడ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఐదు రకాల బ్రీడ్. ఆ ఐదు రకాల బ్రీడ్ ఏంటివో అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ ఫస్ట్ నా వీడియో చూసే ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. లాస్ట్ వరకు చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఏమైనా రైతులకు అంటే కొనుగోలు అంటే ఆ రైతులు కొన్ని ఆవులు కూడా కొనుగోలు చేసారు, వాళ్ళ మాటలు అయితే కనుక్కుందాము. ఆ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు, ఎన్ని ఆవులు పెట్టారు ఫస్ట్, అవి కూడా కనుక్కుందాము రైతుల మాటల్లో. మీరు లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది ఏమైనా. లైక్ అయితే కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకేనా, వెళ్ళిపోయాం రండి. ఇక్కడ మనకు వచ్చేసి నలభై ఐదు వేల నుంచి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే ఉన్నాను మనకైతే ఆ రేట్లు అయితే. ఓకేనా, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే హనుమాన్ డైరీ ఫామ్ ఉన్నాం. మనకైతే చూడండి, మనకు వెరైటీ వెరైటీ బ్రీడ్ అయితే చూపిస్తాను నేను అయితే. ప్రజెంట్ అయితే జెర్సీ ఉన్నాయి, ప్రజెంట్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. అండ్ మనకి ఇది ఆ, కొన్ని రకాల బ్రీడ్ ఉన్నాయి మనకైతే. చూద్దాం ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
అన్న మనది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే,
ఇది వచ్చిందా మన బ్యా- హైదరాబాద్ బెంగళూరు హైవే ఉంటాను మీరు చూడండి.
ఇది అన్న, ఇది ఇది పోతుంది.
ఇది హైవేనా, ఇది ల్యాండ్ మార్క్ వచ్చి చర్చ్ అన్న.
ఓకే, ఇది ఇది
మీకు ఎంఈ చౌరస్తా నుంచి ఎవరైనా కూడా సర్వీస్ రోడ్ లో నుంచి వచ్చేసారు. హైవే నుంచి ప్యారలల్ సర్వీస్ రోడ్ ఉంటది.
అవును, ఓకే
ఎంఈ చౌరస్తా కాడికి నుంచి బైపాస్ నుంచి ఇట్లా ప్యారలల్ గా వస్తే మన ఫామ్ కనిపిస్తుంది.
ఓకే. మన తానా బ్రీడ్ ఏమేమి వచ్చాయన్న మనకు ఇప్పుడు?
మన దగ్గర ఇవాళ వచ్చి వెరైటీ ఆఫ్ బ్రీడ్స్ అంటే ఒక ఐదు రకాల బ్రీడ్స్ వచ్చాయి వచ్చినాయన.
ఐదు రకాల బ్రీడ్స్ వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఐదు రకాల బ్రీడ్స్ అయితే వచ్చినాయంట మనకైతే. ప్రజెంట్ మన దాని ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
అన్న ప్రైస్ మన దగ్గర నల్- నలభై ఐదు వేల కాడి నుంచి ఉంది.
ఎంతన్నా?
నలభై ఐదు వేలు అన్న.
నలభై ఐదు వేల నుంచి.
అవునన్న.
ఫ్రెండ్స్ చూడొచ్చు, నలభై ఐదు వేల నుంచి అయితే ఉందంట ప్రజెంట్. ఇది మనకు అంటే ఐదు రకాల బ్రీడ్ చెప్పండి అన్న.
ఐదు రకాల బ్రీడ్ లో చూడన్న.
ఓకే,
ఇది మీకు ప్రజెంట్ వచ్చేపాటికి ఇది వచ్చింది మన సాహివాల్ క్రాస్ వస్తుందన్న.
సాహివాల్ క్రాస్.
చూసుకోండి అన్న మీరు, మంచి హెవీ పర్సనాలిటీ సాహివాల్ క్రాస్ అన్న ఇది.
ఓకే ఓకే. ఇది ఈ అంటే ఈ బ్రీడ్ అయితే మనకు మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది ఒక టెన్ టెన్ పెట్టుకోవచ్చు అన్న.
Ten ten.
Ten ten పెట్టుకోవచ్చు అన్న.
ఫ్రెండ్స్ ఏంటంటే టైం ఉంది కొంచెం, ఆవు కూడా నిదానం ఉంది, ఇది మొత్తం ఉంది కదా, మొత్తం నిండిపోతుంది అనమాట మనకైతే. టెన్ టెన్ వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇది ఎన్ని పాల తోటి ఉందన్న?
సాహివాల్ క్రాస్ అన్న, మంచి హైట్ పర్సనాలిటీ అన్న.
ఓకే, ఎన్ని పాల తోటి ఉందన్న అది?
ఇది ఆరు వందలతో ఉందన్న.
ఆరు వందల తోటి ఉంది. చూడండి మనకైతే. ఓకే, ప్రజెంట్ దీనికి ఏమైనా ప్రైజ్ చెప్పగలుగుతా అన్న?
అన్న ప్రైజ్ ఇది చిన్న తొంభై ఐదు చెప్తున్నాం మనం.
తొంభై ఐదు వేలు చెప్తున్నాం. ఏమైనా తగ్గుతుండొచ్చా అన్న?
తగ్గితే ఏమన్నా ఒక ఐదు వేలు తగ్గుతుంది.
ఐదు వేలు, ఒక తొంభై వేలు పెట్టుకుందాం అన్న.
అంతే అన్న.
ఓకే, ఆ, చెప్పండి అన్న.
ఇది వచ్చిందా మన రెండు పనుల టీట్ ఉందన్న.
ఓకే,
ఇది వచ్చిందా రెండు వందలతోటి ఉంది. ఇది వచ్చిందా మనకు వచ్చిందా సాహివాల్ క్రాస్ అన్న.
Sahiwal cross.
Sahiwal cross మంచి బ్రీడ్ లైన్ అన్న.
okay,
దాన్ని ఐలెన్స్ కూడా మీరు చూసుకోండి, I care గానీ ఒక ఎప్పుడు కానీ ఆవు లక్షణం అనేది దాని యొక్క తలతోనే తెలుస్తుంది అన్న, ఫేస్ తోనే అన్న.
తలతోలు, అవును అవును, దాని గుణం.
దా- దాని గుణం అనేది కాదు, అది ఎటువంటి లక్షణాలు కానీ అనేది దాని మొహ కవలికలతోనే ఏ జాతి అనేది మోస్ట్లీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఒక రైతు కానీ నాలాంటి వాళ్ళు కానీ ఐడెంటిఫై చేయదు.
ఓకే ఓకే,
దాన్ని చూడండి, దాని కన్నుగుడ్డు కూడా చూడండి, మన చేప కన్ను టైప్ దూరం కంచి ఐలెన్స్ చూడండి, వాటిని చూసుకోండి మీరు.
అవునవును, కొంచెం అవును అవును, చూడొచ్చు.
వస్తుంది. ఇది వచ్చి
ఇది అంటే ఈ బ్రీడ్ మనకు ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
అన్న ఇది బ్రీడ్ మనకు మంచి మేపుకుంటే ఒక ఐదు ఐదు అట్లా ఇవ్వచ్చు.
ఇప్పుడు తొ- తొలిచూరు తరపు కానా ఇది?
ఐదు తొలసూరు తరపున ఐదు ఐదు దాకా ఇవ్వచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, తరపుకి అయితే చెప్పడానికి అయితే రాదన్నమాట మనకైతే. అందరి దీని ధర చెప్పండి అన్న.
ఇది సిక్స్టీ ఎయిట్ చెప్తున్నాం మనం.
Sixty eight.
Sixty eight.
Okay friends, చూడొచ్చు. అంటే ఆ, రైతులకు తెలుగులో చెప్పండి అన్న, వాళ్ళకి ఇంగ్లీష్.
అరవై ఎనిమిది చెప్తున్నాం మనం.
ఓకే, చూడొచ్చు. ఓకే, ఇది చెప్పండి అన్న ఇది.
ఇది వచ్చింది హెయిర్ షేర్ అన్న, హెయిర్ షేర్ క్రాస్ అన్న, హెయిర్ షేర్ క్రాస్ ఇది.
ఓకే ఓకే అంటే ఇది అంటే రైతులకి కొంచెం అర్థం కాదన్న.
హెయిర్ షేర్ అనేది ఒక మన హెచ్ఎఫ్ కి దీనికి మన హెయిర్ షేర్ అనేది హెచ్ఎఫ్ లో కన్నా కూడా మన జెర్సీకి క్రాస్ బ్రీడ్ లో మంచి టాప్ బ్రీడ్ అన్న.
అంటే హెచ్ఎఫ్ లేదా జెర్సీ ఏమన్నా మిక్సింగ్ ఉందన్న?
మిక్సింగ్ అన్న, మంచి పల్స్ అండ్ స్కిన్ టోను, మంచి అడ్డర్ కండిషన్ కానీ.
ఓకే ఓకే ఎన్ని ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది? ఇది ఆరు వన్లు
ఏది ఇది ఆరు వందల తోటి ఉందమ్మా. ఐదు ఆరు వందల తోటి ఉంది చూసుకో, రెండు కడలు కలప ఆరు వందల తోటి ఉంది.
కొంచెం ఆరు వన్లు ఇగో చూడండి. ఓకే, దీని ఇగో దీని తల చూడండి, దీని గుణం చూడండి.
రమేష్ ఒకసారి
ఓకే, మనకు ఆరు వందలతో అయితే ఉందంట మనకైతే. ఇది మనకు హెచ్ఎఫ్ లేదా జెర్సీ రెండు మిక్సింగ్ అయితే ఉందన్నమాట మనకైతే. మిల్కింగ్ చెప్పండి అన్న దీని అయితే.
ఇది మల్కింగ్ అయితే మంచి మెప్పుంటే టైంకి ఎయిట్ నైన్ కూడా ఇస్తారు.
ఎయిట్ నైన్, ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కూడా ఇది తీసుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. డెలివరీకి ఉంది కదా ఇది?
డెలివరీకి ఉంది,
ఓకే
తీసుకొస్తాను.
ఓకే పడి చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ఇదేం బ్రీడ్ అన్న ఇది వెరైటీ ఉందా?
ఇది వచ్చి జెర్సీ అన్న.
జెర్సీ. ఓకే, ఎన్ని పళ్ళు తట్టు ఉందన్న?
ఇది వచ్చి ఇది మొత్తం పండ్లు వేసిందన్న.
పళ్ళు వేసేసింది.
అవునన్నా.
ఓకే, మనకి ఇప్పుడు ఎంత థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు కూడా అయితే మనకైతే పాలు మా అంటే మనకి ఇది ఒక ఎయిట్ నుంచి నైన్ వరకు పెట్టుకుందామా?
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటాను, పెట్టుకోవచ్చు అన్న.
ఓకే, చూడొచ్చు. ఏం ధర చెప్పగలుగుతున్నాను?
ఇది ఎయిటీ ఫైవ్ చెప్తున్నా మనం.
ఎయిటీ ఫైవ్ చూడొచ్చు. ఎనభై ఐదు వేలు చెప్తున్నా మనకైతే అన్న అయితే చూడొచ్చు. ఏమన్నా తగ్గుతుండొచ్చా అన్న?
వస్తే తగ్గుతాను, ఒక ఐదు వేలు తగ్గుతుంది.
ఓకే, ఇది చెప్పండి అన్న, ఈ బ్రీడ్ చెప్పండి అన్న.
ఏదైనా ఇది వచ్చింది మన జెర్సీలో మన ఒంగోలు క్రాస్ అనేది, జెర్సీలో ఒంగోలు క్రాసు లేదా ఆ ఒంగోలు జెర్సీ క్రాస్ అన్న.
ఇది ఈ బ్రీడ్ చెప్పండి. ఒంగోలు క్రాస్ అంటే రెండు మిక్సింగ్ ఉందా అన్న? ఓకే, చూడొచ్చు. ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది?
ఇది ఆరు వందలతో ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. మనం ఒకసారి అడుగుదాం. ఆ, దీన్ని మంచిగా మెయింటైన్ చేసి ఎంత వరకు చేయొచ్చన్న?
మంచి మెయింటైన్ చేసుకుంటే మంచిగానే ఇస్తుంది. మెయింటైన్ చేసుకో.
అంటే అందాడ తొమ్మిది ఇస్తుందా, ఎనిమిది ఇస్తుందా?
ఇది కొంచెం దేశీ టైప్ అనేది తక్కువ ఇస్తానా.
ఓకే
ఇది దేశీ టైప్ అనేది ఒక సిక్స్ సెవెన్ లీటర్స్ ఇస్తుంది. దేశీ టైప్ అనేది దేశీ టైప్ పడినది బ్రీడ్ క్యారెక్టర్ తక్కువ, పాలు అనేది కూడా తక్కువనే ఇస్తుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఆరు నుంచి ఏడు ఏడు మధ్యలో అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే చూడొచ్చు. కొంచెం టైం ఉంది అన్న, పది రోజుల పదిహేను రోజుల?
పది రోజులు టైం ఉంటాను.
పది రోజులు అయితే టైం ఉంది. ఇది చెప్పండి అన్న.
ఇది వచ్చింది మన ఊటీ జెర్సీ అంటాను, original Karnataka breed line Punjab Jersey అంటారు.
ప- పంజాబ్
ఆ పంజాబ్ జెర్సీ ఒకసారి ఇడు రమేష్, ఇది ఒకసారి ఇడు.
ఎన్ని పా- ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది?
ఇది ఆరు వందలతోటి ఉంది.
ఫ్రెండ్స్, ఐదు రకాల బ్రీడ్ అయితే వచ్చినాను మనకైతే చూడొచ్చు. మనకైతే ఒక్కసారి అయితే చూపిస్తున్నా చూడండి, లాస్ట్ వరకు చూడండి మీకైతే.
ఇదో దాను ఆరు వందలతోటి ఉంది.
ఆరు వందలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు.
కడలు కలప ఎత్తియను.
ఓకే, పంజాబ్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
జెర్సీ ఒరిజినల్ బ్రీడ్ అన్న. దాన్ని మీరు లెగ్ స్క్వేర్ చూసుకోండి, స్కిన్ టోన్ కానీ అడ్డర్ కానీ
అవును, ఓకే, నేను చూడొచ్చు.
అట్లా ఒకటమ్మా మినిమం.
కన్ను బాగుంది మనకైతే, పొడుగు కూడా బాగుంది మనకి. మిల్కింగ్ చెప్పండి అన్న ఒకసారి.
మిల్కింగ్ అయితే మా లెక్కలు అయితే మంచి మేపుకుంటే తక్కువలో తక్కువ అంటే కూడా సెవెన్ సెవెన్ దాకా చేస్తాను.
సెవెన్ ఏడు వరకు అయితే తీసుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఎంత సెకండ్ కానా చెప్పండి అన్న, దీని ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
సెకండ్ లాక్టేషన్ అన్న. దీని ప్రైస్ తొంభై రెండు వేలు చెప్తాను అన్న.
తొంభై రెండు వేలు తగ్గుతుండొచ్చా
తగ్గితే ఒక ఐదు వేలు తగ్గుతుంది.
ఫ్రెండ్స్? బ్రీడ్ మంచి క్వాలిటీ బ్రీడ్ అన్నమాట మనకైతే చూడొచ్చు. లోడ్ ఎప్పుడు దిగినా అన్న?
మార్నింగ్ దిగిందన్న, మార్నింగ్ దిగినాయి ముప్పై ఆవులు దిగినాయి అన్న.
ఓకే, ముప్పై ఆరు దిగినా రేపటి వరకు అయితే సెట్ అయిపోతుంది. ఏంటంటే కొంచెం నొప్పులతో ఉంటుంది మనకైతే చూడొచ్చు. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
ఇది మన హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే.
నాలుగు వందలతో ఉంది అన్న తరపు.
తరపుగా అన్న ఇది నాలుగు పండ్లతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు.
అవునన్న, నాలుగు వందలతో ఉంది. అవునన్న,
చూడండి నాలుగు పండ్లు అనమాట మనకైతే.
చూడన్న, పాల వంటలు కూడా రెండు దిక్కులు ఉన్నాయి, రెండు దిక్కులు చూసుకోండి పాల.
అవునవును చూడు, అవును చూడొచ్చు చూడొచ్చు. అండ్ మనకి డెలివరీ అయిందండి ఇది?
ఇది డెలివరీ అయిందన్న, అయిందన్న.
అయిందా? ఎన్ని రోజులు అవుతుందన్న?
అన్న ఇప్పుడు ఈయన ఒక ఫోర్ డేస్ అవుతుందన్న.
మిల్కింగ్ చిన్న రైతులకు బాగుంది మనకి చూడు.
ఆ చిన్న రైతులకు ఒక నాలుగు నాలుగు దాకా ఇస్తుందన్న.
నాలుగు నాలుగు పూటకి పూటకి నాలుగు నాలుగు అయితే పొద్దుగాల తీసేసి డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసారు అనమాట మనకైతే చూడొచ్చు.
అవునన్న, తీసేసినామన్న.
దీని దూడం చూడండి
దీని తోడు వచ్చి మొగలాగన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. దీని ధర ఏం చెప్పగలుగుతున్నాను?
అన్న దీని ధర అయితే యాభై వేలు చెప్తున్నాము, నలభై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
నలభై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
నలభై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
పూటకి నాలుగు నాలుగు చేతులు.
పూలకు నాలుగు నాలుగు లీటర్ పాలు పిండుకొని చూసుకోమను. నాలుగు వందల తరపు ఈనింది, నలభై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే నలభై ఐదు వేలకి ఇచ్చేస్తాం. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఒక యువ రైతు అయితే ఆవైతే కొనుగోలు అయితే చేసింది అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే చూద్దాము. అన్న మీ పేరేం పేరు అన్న?
అనిల్ కుమార్ రెడ్డి అన్న.
ఓకే, మీది ఏ ఊరు అన్న?
మాది లింగంపల్లి, నవాబ్పేట మండల్, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్.
ఓకే ఓకే, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారన్న డైరీ ఫామ్?
ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి.
ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఓకే, మనకు ఏందన్నా ఫస్ట్ ఉండేనా లేకపోతే?
లే లే ఫ్రెష్ కొత్త షెడ్ వేసినాం, కొత్త షెడ్ వేసి పెట్టాము.
ఓకే, నాకు ప్రజెంట్ ఏంటంటే అన్న మనకి ఇది అంటే మీరు ఎన్ని ఆళ్ళతో కొనుగోలు అంటే చార్జ్ చేసారన్న డైరీ ఫామ్?
ఫస్ట్ రెండు ఆవులతో స్టార్ట్ చేసాము. రెండు ఆవులతో స్టార్ట్ చేసాము ఫస్ట్.
రెండు ఆళ్ళతో స్టార్ట్ చేసారు.
అవును.
అంటే ఎక్కడ కొన్నారన్న మీరు?
ఇక్కడే ఉన్నాను రాకసాగర్లో.
ఇక్కడనే. ఓకే, మనకు అప్పుడు ఆవులు కొన్నారు కదా అన్న, ఎంత పెట్టి కొన్నారన్న ఆవులు
అవును. అప్పుడు four five eighty eighty five thousand ఉండే.
అప్పుడు?
ఆ.
ఓకే, ప్రజెంట్ చూడొచ్చు.
ఇప్పుడు రేటు పెరిగింది.
అండ్ ఓకే, మనది ఇప్పుడు మీ తాన మీ డైరీ ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయన్న ఇప్పుడు?
ఇప్పుడు ఇరవై ఐదు ఆవులు ఉన్నాయి.
ఇరవై ఐదు ఆవులు.
అవును.
ఓకే, ఎంత పెట్టారన్న దానికి?
లక్ష ఇరవై ఐదు వేలు ఐటమ్.
ఓకే, అంత ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే లక్ష ఇరవై ఐదు వేలు అయితే పెట్టిరంట మనకైతే. అన్న మీ సైడ్లో పాల రేట్ ఎంత పడుతుంది అన్న?
థర్టీ ఫైవ్ పడుతుంది.
Thirty five.
అవును.
ఓకే ఫ్రెండ్స్, ముప్పై ఐదు రూపాయలు అయితే పడుతుందా మనకైతే. మళ్ళీ ఆ రేటు పాల ధర పెట్టుకొని మళ్ళీ ఈ రేటు మీరు ఎందుకు పెట్టడం జరిగిందన్న?
పెట్టకం జరిగిందంటే ఆల్రెడీ మన ఆవులు ఉన్నాయి కదా, తప్పదు ఇక మాకు ఇంకా.
ఓకే, తప్పదు.
ఆ, తప్పని బట్టి మేము ఇంకా దాన్ని ఏదో చే చేస్తాం అని కొన్ని రోజుల.
ఓకే, అంతే.
అంతే.
ఓకే, మీ వ్యాపారమే పాల.
పాల వ్యాపారం.
ఓకే, పాల వ్యాపారం మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అంటే ఎక్కడైనా కొను అంటే ఇక్కడనే రావడం కారణం ఏందన్న మీది? అంటే ఎక్కడైనా ఫస్ట్ ఆహా ఫస్ట్ ఎక్కడైనా డైరీ ఫామ్ తిరిగిరా?
అందుకని ఒక మంచి బ్రీడ్ దొరుకుతాయి. తిరగలే అంటే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ వస్తే ఒక బ్రీడ్ దొరుకుతాయి.
ఓకే ఓకే
చూడండి, ఈ బ్రీడ్ ఎంత మంచిదో, ప్యాచెస్ బట్టి అట్లా హైట్.
ఓకే, హైటు వెనకాల హట్టరు. ఓకే, చూడొచ్చు,
అట్లా బ్రీడ్ ఇక్కడ బ్రీడ్ దొరుకుతుంది బట్టి ఆ వాళ్ళు మన ఆ, ఆ.
మంచి బ్రీడ్, మంచి క్వాలిటీ బ్రీడ్ దొరుకుతుంది అనమాట. ఓకే, మనకైతే చూడొచ్చు, అన్నకైతే అనుభవం ఉంది కాబట్టి అన్న అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనకైతే హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఒక తాత మూడు ఆవులు కొనుగోలు చేసిండు మనకైతే చూడొచ్చు. తాత నమస్తే, ఏ ఊరు, ఏం పేరు, ఏం పేరు?
నమస్తే. మన కులక్చర్ ఆంజనేయ, బొమ్మిరెడ్డిపల్లి ఆంజనేయ, ఆంజనేయ మండలం పరిగి.
అంజరే. ఓకే, మనకు మండలం ఏమొస్తుంది? ఓకే, మీరు మీ తానా ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు? ఎన్ని ఆవులు ఉన్నాయి మీ తానా?
మాతో పది ఆవులు ఉన్నాయి.
పది ఆవులు ఉన్నాయి. ఇప్పుడు పది ఆవులు ఈ హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అవి ఉన్నాయి.
ఇవే ఉన్నాయా? చూడొచ్చు మనకైతే ఈ ఆవులు ఉన్నాయంట. మనకైతే ఎన్ని అంటే పాల వ్యాపారం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను?
ఇప్పుడు పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు. అంటే ఎక్కడ ఎక్కడెక్కడ తీసుకున్నారు ఆవులు?
కానీ ఏది తీసుకున్నాం
ఇక్కడనే. అంటే ఫస్ట్ ఎక్కడన్నా డైరీ ఫామ్ లో తిరిగినావా నువ్వు?
తిరగలే తిరగలే.
మొత్తం తిరిగినావు. ఓకే, మనం అక్కడ ఉన్నావా ఏమన్నా?
కొన్న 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 అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి జమ చేసినాం మనం.
అక్కడ కూడా కొన్నావు. అంటే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏరుకుంటూ ఏరుకుంటూ వస్తున్నాయి ఇక.
ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి చూడొచ్చు మనకి ప్రజెంట్ అయితే ఇది మనకు ఈ మూడు ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయంట?
ఓకే. అందులో ఒకటి ఆరు వందలు అంటారు, కడలు కలిపినారు. ఆరు
ఫ్రెండ్స్ ఒకటి ఆరు వందలు ఉందంట, ఒకటి కడలు కలిపిన ఉందంట.
ఏ నాలుగు వందలు
మనకి చూడొచ్చు మనకైతే ఇది ఎన్ని వందలతో ఉందంట?
నాలుగు వందలు.
నాలుగు వందలతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. హెచ్ఎఫ్ ఇక్కడ చూడు, ఏయ్ ఆవు మాత్రం సైజు ఉంది, క్వాలిటీ ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే చూడొచ్చు. అదే అదే ఇది మనకి చూడొచ్చు. ఇది కూడా మనకి అంతవరకు పెట్టుకోవచ్చు మనకైతే.
అదే వరకు పెట్టుకున్నాం.
ఇక అన్న అయితే తక్కువ చెప్తాడు, ఇక మన చేతులతో పని అనమాట మనకైతే. మన చేతులతో ఆ మేతతో పని, మీ చేతులతో మీ చేతులు పాలు దాని లేదా అంత పాలు ఇస్తాయి చూడొచ్చు.
మన చేతులతో మేత మేతతో పని. అంత ఎంత పెడితే అంత పాలు ఇస్తుంది.
అని మనకైతే ఇది ఎన్ని పాలతో ఉందంట?
ఇది మొత్తం ఈ పనులు అయిపోయినాయి.
ఇది మనకు కడలు వేసేసింది ఇప్పుడు ఈ మూడో అవుతానంట మనకైతే చూడొచ్చు. తాత ఒక ముచ్చట అడుగుతాను గిట్టుదా, నువ్వు గారికి పోదే ఏందంటే ఎంత కొనుగోలు చేసినావే?
అడుగు. లక్ష పదిహేను పదిహేను
లక్ష లక్ష పదిహేను. ఏ యావు
అది నడిమేది
మధ్యలో లక్ష పదిహేను వేలకైతే కొనుగోలు చేసిన తాత అయితే.
అదే
ఫ్రెండ్స్ ఒక లక్ష పదిహేను ఒక లక్ష పదిహేను అయితే పడ్డాయంట మనకైతే చూడొచ్చు.
మూడు ఆవులు.
ఓకే, మూడు ఆవులు అయితే.